ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, సాక్షాత్తు దుర్గమ్మ తల్లే ఈ యొక్క వీడియో ద్వారా నీతో మాట్లాడబోతోంది. ఈ వీడియో అనేది నీ కంట పడితే నిజంగా నీ అంత అదృష్టవంతులు వేరే వారు లేరు అని చెప్పి చెప్పుకోవచ్చు. భాగ్యం ఉంటేనే ఈ వీడియోని నువ్వు పూర్తిగా చూడగలుగుతావు అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ ఉంటారు. అవి ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వంద శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాల సమస్యలు గురువుగారికి చెప్పడం వల్ల, గురువుగారు చేసిన పూజల వల్ల ఆ సమస్యల నుంచి బయటపడి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. మీరు కూడా కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ఈ ఆషాఢ మాసంలో సాక్షాత్తు సాక్షాత్తు దుర్గమ్మ తల్లినే నీతో మాట్లాడడానికని వచ్చాను. బిడ్డ, ఈ ఆషాఢ మాసంలో ఎంతో సంతోషంతో నా పుట్టింటికి వచ్చాను. నా పుట్టింటికి వచ్చిన నన్ను చూడటానికి నువ్వు వస్తావు అని చెప్పి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నాను. ఇది నా ఆహ్వానంగా నువ్వు ఖచ్చితంగా పాటించాలి. ఎందుకు అంటే కనుక ఎన్నో కష్టాలను, బాధలను, సమస్యలను, అవమానాలను అన్నింటినీ కూడా భరిస్తూ వస్తున్నావు. ఒక్కొక్క మెట్టు ఎదగాల్సిన ఈ సమయంలో ఒక్కొక్క మెట్టు కిందకి దిగిపోతూ ఉన్నావు. ఇదంతా కూడా నా కర్మ, నా దరిద్రం నన్ను పట్టి పీడిస్తున్నాయి. ఏ జన్మలో ఏం పాపం చేశానో తెలియదు. నా యొక్క పాపాలు అన్నీ, శాపాలు అన్నీ కూడా ఒకేసారి చుట్టుముట్టి నన్ను సతమతం చేస్తూ ఉన్నాయి. ఈ యొక్క అగ్ని పరీక్ష అనేది తట్టుకోవాలి అంటే మనసు తట్టుకోలేకపోతుంది. ఎన్నో కష్టాలను భరించాను, కానీ ఇప్పుడు ఓర్పు సహనం అన్నీ కూడా కోల్పోతున్నాను. నా జీవితానికి కాస్తంత సంతోషాన్ని భిక్షగా పెట్టండి బాబా అని చెప్పి ప్రతిరోజు కూడా అడుగుతూ ఉన్నావు కదా తల్లి. అయితే ఈరోజు సాక్షాత్తు నీ తల్లే నీతో మాట్లాడడానికి వచ్చింది. బిడ్డా, నువ్వు పడుతున్న సమస్యలన్నింటి నుంచి కూడా దూరం చేసి నిన్ను ఒక సంతోషకరమైన మనిషిగా చూడడానికే ఈరోజు ఒక అమ్మగా నీ ముందుకు వచ్చాను. అప్పుడు నువ్వు నన్ను ప్రశ్నిస్తావు కదా, అమ్మా చాలా బాధగా ఉంది, చాలా కష్టాలు ఉన్నాయి, ఎన్నో పనులు అనుకుంటున్నానమ్మా, ఒక్క పని కూడా జరగడం లేదు, చేతిలో చిల్లి గవ్వ కూడా నిలవడం లేదు, కష్టం తప్ప ప్రతిఫలం అనేదే దక్కడం లేదు, బిడ్డలు కూడా చెప్పిన మాట వినడం లేదు, ఏం పాపం చేశానమ్మా నేను, నాకెందుకమ్మా ఈ కర్మ ఫలితం అని చెప్పి నన్ను ప్రశ్నిస్తావు. అయితే బిడ్డ, దానికి సమాధానంగా నేను చెప్పే మాట ఏంటి అంటే కనుక, ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాలన్నీ కూడా ఒక్కొక్క పరీక్ష లాంటివే. ఈ యొక్క పరీక్షలన్నీ కూడా నెగ్గుకుంటూ వచ్చినప్పుడే సుఖాలు సంతోషాలు అన్నీ కూడా నీ కంటపడతాయి. ఉదాహరణకి చెప్పాలి అంటే, ఒక చిన్న పిల్లవాడు ఒకటవ తరగతి నుంచి పై తరగతులకి ఎన్నో పరీక్షలను రాసి వాటన్నింటినీ కూడా దగ్గర అంటే ఒక్కొక్కటి నెగ్గుకుంటూ విజయం పొందుతూ తను పై క్లాసులకి ఏ విధంగా ఎదుగుతాడో, అదేవిధంగా నీ జీవితంలో నువ్వు పడుతున్న సమస్యలు కష్టాలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నువ్వు అధిగమించుకుంటూ రావాలి. నువ్వు ఈ కష్టాలన్నింటినీ కూడా పడుతున్నావు అంటే అది కొన్ని నీ కర్మల ఫలితం కావచ్చు, మరికొన్ని నీ పెద్దల కర్మల ఫలితం కావచ్చు. ఏవి ఏమైనప్పటికీ కూడాను ఇప్పుడు నువ్వు చేసే మంచి కర్మల వల్ల, నువ్వు నా భక్తురాలివి కాబట్టి, నా భక్తురాలిగా ఎంపికైన కారణం చేత కొన్ని కర్మలని తొలగించడమైతే జరిగింది. కాబట్టి ఈ యొక్క కష్టాలను కన్నీటిని చూసి మొదటిగా నువ్వు తెలుసుకోవాల్సిందేంటి అంటే కనుక, మళ్ళీ ఈ కష్టాలు కన్నీరు నా జీవితంలో ఉండవు, నేను సంతోషంగా జీవించాలి, ఆనందంగా జీవించాలి, ఏదొచ్చినా కానీ ఎదుర్కొని తట్టుకోగలిగే శక్తి నాలో ఉంది, ప్రతి ఒక్క సమస్య నుంచి బయటపడే శక్తి నాకు భగవంతుడు ఇచ్చారు అని చెప్పి ఎప్పటికప్పుడు నీ మనసుకి నువ్వు ధైర్యాన్ని చెప్పుకోవాలి. నీ యొక్క మొదటి శత్రువు నీ మనసే, నీ యొక్క మొదటి మిత్రువు కూడా నీ మనసే. కాబట్టి నీ యొక్క మనసుని శత్రువుగా మార్చుకుంటావో లేదా మిత్రువుగా మార్చుకుంటావో అది కేవలం నీ యొక్క మనసు ఆలోచించే విధానాన్ని బట్టే ఉంటుంది. బిడ్డా, కష్టాలు పడుతున్నావు, కన్నీటిని పెడుతున్నావు. అయినప్పటికీ కూడాను మంచేంటో చెడేంటో ఇంకా గ్రహించలేని స్థితిలో ఉంటున్నావు. నువ్వు పూర్తిగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, నీ యొక్క మంచి మనసుని ఆసరాగా తీసుకొని ఎంతోమంది ఎన్నో రకాలుగా నిన్ను వాడుకోవాలి అని చెప్పి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇప్పటికే ఎన్నో రకాలుగా నిన్ను వాడుకున్నారు కూడా. అయినప్పటికీ కూడాను వారిని నువ్వు మరలా మరలా నమ్ముతూనే ఉన్నావు. వారికి పదే పదే నీ దగ్గర అవకాశాన్ని ఇస్తూనే ఉన్నావు. బిడ్డా, ఇదంతా కూడా నీ మంచితనమే. ఎవరి మంచితనం వారిని కాపాడుతుంది అని చెప్పి నీ ఇంట్లో వారు కూడా నిన్ను సమర్థిస్తూ వస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడాను భగవద్గీతలో కూడా చెప్పిన సత్యం ఏంటి అంటే కనుక, ఎవరు నీతో ఏ విధంగా ఉంటారో వారితో నువ్వు అదే విధంగా ఉండాలి. ఇదే సత్యం, ఇదే ధర్మం అని చెప్పి. అయితే ఎదుటివారు నీకు కీడు చెయ్యాలి అని చెప్పి చూస్తున్నప్పటికీ కూడాను నువ్వు వారికి మంచే చెయ్యాలి అని చెప్పి చూస్తే అది నిజంగా నీ మంచితనం అనిపించుకోదు, నీ పిచ్చితనం అవుతుంది. బిడ్డా, పూర్తిగా నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, ఈ యొక్క ప్రపంచంలో నీకున్న చిన్న ప్రపంచంలో నీ మంచి కోరుకునేవారు ఎవరు, నీ చెడు కోరుకునేవారు ఎవరు, వారిని రెండు రకాలుగా కేటాయించుకో. ఈ విధంగా కేటాయించుకున్న తరువాత నీతో మంచిగా నీ మనస్సుని తెలుసుకొని మలుచుకునే వారికి, నీ మనసుని నొప్పించకుండా ప్రవర్తించే వారికి, నిన్ను ఏడిపించకుండా వారి యొక్క పనులు ఉండేవారిని వారిని నువ్వు ఎంచుకోవాలి. ప్రతి నిమిషం కూడా నువ్వు ఏది చెప్పినా కూడా దానికి వ్యతిరేకంగా చేసేవారిని, నిన్ను ఎప్పుడూ కూడా కంట్రోల్లో ఉంచుకోవాలి అని చెప్పి చూసేవారిని, నిన్ను ఎప్పుడూ కూడా ఏదో ఒక రకంగా టార్చర్ చేయాలి అని చెప్పి చూసేవారిని, నువ్వు ఎంత మంచితనంగా ఉన్నప్పటికీ కూడాను నిన్ను నలుగురిలో అలుసు చేసి మాట్లాడేవారిని, నువ్వు ఎంత చక్కగా పనులు సర్దుకొని తీర్చిదిద్దుకున్నప్పటికీ కూడాను వారు నీ పనులలో వంకలు ఎతికేవారిని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచాలి. బిడ్డా, నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, ఈ దుర్గమ్మ నీతో ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. నీ యొక్క ప్రతి కష్టంలో కూడా నీకు తోడుగా అండగా నిలుస్తుంది. నీ కష్టాలను, కన్నీటిని అన్నింటినీ కూడా తుడుస్తుంది. నువ్వు ఏ కష్టంతో అయితే బాధపడుతున్నావో, ఏ సమస్య అయితే నీ నుంచి దూరం అవ్వాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నావో, ఆ కష్టం, ఆ సమస్య అన్నీ కూడా పూర్తిగా నీ నుంచి దూరం చేసి నువ్వు సంతోషంతో ఆనందంతో గెంతులేసేలా చూస్తుంది. నీ యొక్క తల్లి ఉన్నంత వరకు కూడాను నువ్వు దేని గురించి కూడా భయపడాల్సిందే లేదు, దేని గురించి కూడా ఆలోచించాల్సిందే లేదు. నీ యొక్క ప్రతి నడవడికను, నీ యొక్క ప్రతి కదలికను కూడా ఈ తల్లి పరిశీలిస్తూనే ఉంది. కాబట్టి నువ్వు పూర్తిగా మంచిదానివి కాబట్టే నా భక్తురాలిగా ఎంపికైపడ్డావు. బిడ్డా, నీవు ఈ యొక్క ఆషాఢ మాసంలో ఒక్కసారి నా సన్నిధికి రా. నా సన్నిధికి వచ్చి నా దర్శనం చేసుకో. నా దర్శనం చేసుకొని నా శక్తి కుంకుమని ఇంటికి తీసుకొని వెళ్ళు. ఏ పనికి వెళ్తున్నా, ఎక్కడికి వెళ్తున్నా కానీ నా యొక్క శక్తి కుంకుమని నీ నుదుటిన ధరించు. ఈ విధంగా చేయడం వల్ల కూడా నీ మీద ఉండే ఆ చెడు శక్తి, చెడు దృష్టి ప్రభావాలు అన్నీ పూర్తిగా వెళ్ళిపోతాయి. నీకు అంతా కూడా మంచే జరుగుతుంది. ఎంతోమంది ఏడుపులు, ఎంతోమంది కంటి దృష్టులు నీ మీద పడ్డాయమ్మ. వాటి నుంచి తప్పించుకోలేక అల్లాడిపోతున్నావు. నీ అనుకున్న వాళ్ళు సైతం బయట వైపు వాళ్ళు తిరిగి బయట వైపు వాళ్ళ వైపు తిరిగి మాట్లాడుతూ ఉంటే మనసుని కష్టపెట్టుకోవాలో లేదా మనసుని బాధ పెట్టుకోవాలో లేదా కోప్పడాలో అర్థం కాక మానసికంగా చాలా చాలా కృంగిపోతున్నావు. బిడ్డ, నీ యొక్క పరిస్థితిని అంతా కూడా నేను పూర్తిగా చదివాను, పూర్తిగా అర్థం చేసుకున్నాను. కాబట్టే ఈరోజు నువ్వు నన్ను తాకావు కాబట్టి నాలో సగం శక్తిని నీకు ప్రసాదిస్తున్నాను. నా యొక్క పూర్తి అనుగ్రహాన్ని నీకు అందిస్తున్నాను. నీ కష్టాలు, కన్నీటిని అన్నింటినీ కూడా తట్టుకొని ఎదుర్కొని వాటన్నింటి నుంచి బయటపడి నువ్వు ఆనందంగా జీవితాంతం సంతోషంగా ఉండేలా నిన్ను ఆశీర్వదిస్తున్నాను. నీకున్న అనారోగ్య సమస్యలు, కష్టాలు, బాధలు అన్నీ కూడా పోయి నీవు సంతోషంగా ఆరోగ్యంగా నీ చేతిలో ఎప్పుడూ కూడా ధనం నిలిచేలా, నువ్వు సంతోషంగా మనశ్శాంతిగా ఉండేలా నిన్ను దీవిస్తున్నాను బిడ్డా. కనుక నాకు తోడు నా అమ్మ ఉంది అనే నమ్మకాన్ని మాత్రం ఎప్పుడూ మనసులో నుంచి పోనివ్వద్దు. నేను ఉన్నాను కాబట్టే ఈరోజు ఇన్ని కోట్ల మంది జనాభాలో ఈ వీడియో నీ కంట పడింది అంటే నిజంగా భాగ్యం ఉంటేనే కదా తల్లి. కాబట్టి ఈ భాగ్యాన్ని నువ్వు వదులుకోవద్దు బిడ్డా. ప్రతిరోజు కూడా చక్కగా సూర్యోదయానికి ముందే నిద్రలెగువు. నిద్ర లేచిన తర్వాత ఇంటి పనులన్నింటినీ కూడా చక్కదిద్దుకో. మనసంతా కూడా ప్రశాంతంగా ఉండు, ప్రశాంతంగా ఉంచుకో. గొడవలన్నింటికీ కూడా దూరంగా ఉండు. నీకు వ్యతిరేకతను చూపించే వాళ్ళకి దూరంగా ఉండు. నిన్ను నిజంగా ఎవరైతే ఇష్టపడుతున్నారో, ఎవరైతే నీ మీద ప్రేమను చూపిస్తున్నారో వారికి చాలా దగ్గరగా ఉండు. నీ మనశ్శాంతిని పోగొట్టే వారి దగ్గరకు అస్సలు వెళ్ళొద్దు.
నిన్ను సంతోషపెట్టే వారితో ఎప్పుడూ కూడా ఆనందంగా మాట్లాడు. నీ మనసుని ఎంత సంతోషంగా ఉంచుకుంటావో నీ ఆరోగ్యం అనేది అంత ఆనందంగా అంత ఇదిగా ఉంటుంది అని గుర్తుంచుకో బిడ్డ. నిత్యం ఇంట్లో సంధ్యా సమయంలో కానీ ఉదయం సమయంలో కానీ దీపారాధన చేసుకో. నువ్వు చేస్తున్న ఈ దీపారాధన వల్ల నీ ఇంట్లో ఉండే నరదిష్టి, చెడు దిష్టి, చెడు దోషాలు, నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు అన్నీ కూడా పూర్తిగా దూరమయ్యి నువ్వు మనశ్శాంతిగా ఉండగలుగుతావు. ఎవరి చెడు కన్ను, ఎవరి ఏడుపులు నీ ఇంటి గడపని కూడా దాటలేవు అని చెప్పి గుర్తుంచుకో. కాబట్టి నిత్యం దీపారాధన నిన్ను కాపాడుతుంది అని చెప్పి తెలుసుకో. ఆహారాన్ని ఎక్కువగా వృధా చేయకు. ఎంత కావాలో అంతవరకు మాత్రమే వండుకో. వృధా చేసే ఆహారాన్ని పక్షులకి, జంతువులకి నువ్వు పెట్టడం వల్ల నీ యొక్క పూర్వజన్మ పాపాలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఎవరైనా కష్టంలో ఉన్నప్పుడు, ఆపదలో ఉన్నప్పుడు వారికి అండగా ఉండు. మూగజీవులకి ఎప్పుడూ కూడా హాని చెయ్యాలి అని చెప్పి మాత్రం ప్రయత్నించకు. ఎప్పుడు నువ్వు సంతోషంగా ఉంటూ నలుగురిని సంతోషంగా ఉండేలా చూడు అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి అయితే మీకు బాబాగారి ద్వారా ఈ సందేశాన్ని అయితే అందించిందండి. మరి బాబాగారి ద్వారా దుర్గమ్మ తల్లి మీతో ఏం మాట్లాడిందో విన్నారు కదా. మరి దుర్గమ్మ తల్లి ఏం సందేశం ఎందుకు ఇచ్చిందో, ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో కూడా మీరు గ్రహించారు కదా. మరి ఈ సందేశంలో ఉండే ఆంతర్యం మీ అందరికీ కూడా అర్థమైంది, నచ్చింది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరిచ్చే లైక్ వల్ల మరి కొంతమంది బాబా భక్తులకు వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన Sai Pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబం మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.